హాయ్, హలో, నమస్తే. This is ComedyNani. ఇక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు. సమ్మర్ హాలిడేస్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు కనుక్కుందాం రండి. హాయ్ పిల్లలు. హాయ్. హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయా? ఎప్పటి నుంచి? ఓకే, అయితే బాగా చదువుకుని ఉండి ఉంటారు కదా. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, క్వశ్చన్ ఆన్సర్ చేయండి, ఓకేనా? 2 2 ఎంత?
మీరెవరు? మీ టీచరా?
కాదు.
నేను టీచర్ ఎంతైనా చెప్పను, మీరంటే ఇంకేం చెప్తాను, మీరంటే ఇంకేం చెప్తాను.
సరే, ఓకే. మీ పేరు?
నా పేరు సుబ్బలక్ష్మి.
నీ పేరు కూడా సుబ్బలక్ష్మీనా? నీ పేరు కూడా సుబ్బలక్ష్మీనా? సరే, నీ పేరేంటి?
వెంకటలక్ష్మి.
ఓకే వెంకటలక్ష్మి గారు, 2 2 ఎంత?
ఇది స్కూలా?
కాదు, ఇది రోడ్డు. ఇది
స్కూల్ అడిగితేనే చెప్పను, ఇక్కడ ఎందుకు చెప్తాను?
సరే అయితే సరేమ్మా, నీ పేరు తల్లి? ఎంకలమ్మ. ఏంటి మళ్ళీ అంకలమ్మ? అంకలమ్మ. అదేంటి మళ్ళీ ఇప్పుడు కూడా పేరు మారిపోయింది? 2 2 ఎంత?
డైలాగ్ చెప్పండి, డైలాగ్ చెప్పండి.
A few moments later.
Question అడుగుతాను, ఫన్నీ క్వశ్చన్, ఆన్సర్ చేయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు వీళ్ళందరికీ ఒక ఫన్నీ క్వశ్చన్ అడుగుదాం మన కామెడీ నాని యూట్యూబ్ ఛానల్ తరపున. పిల్లలు, మీ అందరికీ ఒక ఫన్నీ క్వశ్చన్. ఒక పిల్లి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళింది. అక్కడ టీచర్ పిల్లిని what is your name అని అడిగింది. పిల్లి ఏం ఆన్సర్ ఇచ్చి ఉంటది? పరువు పోయిందిగా, పరువు పోయిందిగా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
Please subscribe Comedy Nani YouTube channel.